విశాఖ దక్షిణ నియోజకవర్గంలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కు ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక ప్రజలు అడుగడుగున జన నీరాజన పడుతున్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సోమవారం ఉదయం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయ సమీపంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం మారితేనే మా బతుకులు మారతాయని ప్రజలంతా ముక్తకంఠంతో చెబుతున్నారని, విశాఖ నగరం అభివృద్ధి జరగాలంటే సమర్థవంతమైన నాయకత్వం అవసరమన్నారు. ఈ నేపథ్యంలోని కూటమి అభ్యర్థులను ప్రజలంతా గెలిపిస్తే మనకు అన్ని విధాలా అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 38వ వార్డు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పాలి, మీరు కాదు, కొంతమందికి చెప్పాలి.
మరి ఇద్దరే వేశారు. వాళ్ళు వేసిన వాళ్ళు నేను ఉన్నారు, నేను అడిగితే
అయిపోతాయి సైకోనా కొడుకు వస్తుంది.
ముందుగా ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గ ప్రజలకి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఈ విశాఖపట్నంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉండాలని, ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు 38వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఒకటే మాట, ఈ ప్రభుత్వం మారితేనే మా బతుకులు మారుతాయి. ఓటేసి తప్పు చేశాం, ఈసారి ఉమ్మడి అభ్యర్థుల్ని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కానీ, ఈ రాష్ట్రంలో యువతకి ఎంప్లాయ్మెంట్ కావాలన్నా, ఈ విశాఖపట్నం అభివృద్ధి జరగాలన్నా, ఈ రోడ్లు బాగుపడాలన్నా, ఈ పూర్తిగా అభివృద్ధి జరగాలంటే ఏకైక మార్గం ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం అని చెప్పేసి వాళ్ళు ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఎన్నికల కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలందరూ కూడా. మీరే చూస్తూ ఉన్నారు, ప్రజలు తండోపతండోలుగా బయటకు వచ్చి మేము తట్టుకోలేనంత సునామీ అంటారు కదా, ఆ విధంగా ఇవాళ ప్రజలు బయటకు వస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా భారీ ఓటమి జగన్ రెడ్డికి తప్పదు.